మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్, ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అనమాట, నంద్యాలకు సంబంధించి.
మరి నీకు ఇచ్చిన డబ్బులు ఎవరి ఇప్పుడు?
సో ఇప్పుడే మనం చూసుకుంటే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో జి జమ్మల దిన్నెలో విషాదం చోటు చేసుకుంది. అదే గ్రామంలో గ్రామ సచివాలయంలో మనం చూ గ్రామ సచివాలయంలోనే అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న హరినాథ్ రెడ్డి సమీపంలోని రైతు సేవా కేంద్రంలో అయితే విధుల నిర్వ నిమిత్తం వచ్చి ఈ విధంగా చనిపోవడం అయితే జరిగింది. మృతుడికి భార్య, కూతురు కూడా ఉన్నారు. సచివాలయం సమీపంలోని రైతు సేవా కేంద్రంలోనే ఈ విధంగా చనిపోవడం చాలా దారుణం అనమాట. దీనికి సంబంధించిన కారణాలు అయితే పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ పని ఒత్తిడితో ఈ విధంగా పాల్పడ్డా లేక కుటుంబ సమస్యల వల్ల ఈ విధంగా చనిపోయారా అనేది అయితే విషయాన్ని అయితే పోలీసులు దర్యాప్తులో తెలుపుతారని అంటే తెలియాల్సి అయితే ఉందన్నమాట దర్యాప్తులోని. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను.